ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం పెంచుకునే కుక్క కానీ, లేదంటే ఇతరుల కుక్క కానీ, లేదంటే స్ట్రీట్ డాగ్ కానీ, ఏదైనా సరే ఇంటి గుమ్మం ముందు కానీ కుక్క ఏడిస్తే దేనికి సంకేతం? అదే మనం వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. డాగ్ క్రయింగ్. మీరు ఇంటి బయట లేదా వీధిలో కుక్క ఏడుపు విని ఉంటారు. అయితే కుక్క ఏడుపు ఏ సూచనకు సంకేతం? ఏదైనా విపత్తు లేదా సంఘటన జరగడానికి ఈ కుక్క సిగ్నల్ అనేది వస్తుందా అనేది తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఇంటి బయట కుక్క ఏడుస్తూ కనిపిస్తే ఆ ఇంట్లో పెద్ద ఏదో విపత్తు జరగబోతుందని అర్థం చేసుకోవాలి. కుక్క అరవడం రాబోయే విపత్తును సూచనగా చెప్పవచ్చు. ఇక కుక్క ఏడ్చిందనుకోండి, మీ ఇంటి బయట లేదా తలుపు వద్ద కుక్క ఏడిస్తే లేదా మొరిగితే ఇది ఏదో ఒక వ్యాధిని సూచిస్తుంది. అంటే మొరగడం అంటే నార్మల్గా మొరగడం కాదు, ఏడుపులాగా మొరగడం. మీ కుటుంబంలో ఎవరైనా పెద్ద అనారోగ్యంతో బాధపడవచ్చు. ఒక కుక్క రాత్రి ఏడ్చిందనుకోండి, అది పెద్ద దురదృష్టాన్ని తీసుకురాబోతుందని సూచన. అందుకే కుక్కను ఇంటి బయట ఏడవనివ్వకూడదు. ఇక కుక్క లేదా కుక్కల ఏడుపు కూడా ఆర్థిక నష్టాన్ని సూచన. భవిష్యత్తులో కొన్ని పనుల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. దీనివల్ల మీరు నష్టపోవాల్సి రావచ్చు. ఏదైనా ఇంటి బయట కుక్క ఏడుస్తుంటే మీకు కొన్ని చెడ్డ వ్యతిరేకతలు రావచ్చు. మీ ఇంటి చుట్టూ ప్రతికూల శక్తి ఉన్నప్పటికీ కుక్కలు దానిని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. రాహుకేతువులకు కారకుడు కుక్క. అందుకే కుక్క ఏడుపు రాహుకేతువుల అశుభావాన్ని సూచనగా చెప్పవచ్చు. అందుకే కుక్క ఏడవడం శ్రేయస్కరం కాదు. మీ ఇంటి బయట కుక్క ఎప్పుడైనా ఏడుస్తుంటే ఈ చిన్న పరిష్కారాన్ని ప్రయత్నించండి. ఏదైనా సమస్య లేదా సమస్య నివారించబడుతుంది లేదా తగ్గించబడుతుంది. కుక్క గాని ఇంటి బయట ఏడుస్తుంటే కుక్కల్ని ఇంటి బయట ఏడ్చినప్పుడు తరిమి కొట్టవద్దు. కుక్క ఏడ్చినప్పుడు శివుడిని పూజించండి లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. అవసరమైన వ్యక్తికి దానం చేయండి. ఎవరికి చెడు చేయవద్దు. ఎవరి గురించి చెడు ఆలోచనలు మీ మనసులో తీసుకురావద్దు. కాబట్టి ఇలా చేయండి, తప్పకుండా మీకు కుక్కను మనం కొట్టడం కానీ, పారద్రోలడం కానీ, వెళ్ళగొట్టడం కానీ చేయకుండా మీరే ఆ శివుని యొక్క జపం చేయండి. ఓం నమః శివాయ అని తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. లేదంటే ఎవరికైనా మీరు దానం చేయండి. ఎవరికి కూడా చెడు చేయాలని కుక్కకు కానీ మనుషులకు కానీ ఆ ఆలోచన రాకుండా మీ మన మనసులో మంచి ఆలోచనలు వచ్చేటట్టుగా ప్రయత్నం తప్పకుండా మీకు తిరిగి మీకు అనుకూలంగా అన్నీ జరిగిపోతాయి. Thank you, thank you for watching.